మల్కాపురంలోని శ్రీ జయ కెమికల్ కంపెనీలో గ్యాస్ లీక్ అయి పదకొండు మంది కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మల్కాపురంలోని శ్రీ జయ కెమికల్ కంపెనీలో నిన్న రాత్రి ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ లీక్ అయి పదకొండు మంది కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. పరిస్థితి విషమించడంతో గుట్టుచప్పుడు కాకుండా బాధితులను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి కంపెనీ యాజమాన్యం తరలించింది. విషయం బయటకు పొక్కకుండా బాధితులతో కంపెనీ యాజమాన్యం రాజీ కుదుర్చుకోవాలని బాధితుల తరపు బంధువులను కలుస్తున్నారు. చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకుండా బాధితుల తరపు బంధువులను ఆపుతున్నారు. కంపెనీలో ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించకపోవడంతో ఈ కంపెనీలో పదే పదే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కంపెనీలో గత నాలుగు నెలల క్రితం కూడా ఇలాగే ప్రమాదం చోటు చేసుకుని ఒక కార్మికుడు మృతి చెందాడు. శ్రీ జయ కంపెనీ వల్ల చుట్టుపక్క గ్రామాల ప్రజలు, రైతులు చాలా నష్టపోతున్నారు. పలుమార్లు పీసీబీ వారికి ఫిర్యాదులు అందజేసినా నామమాత్రపు తనిఖీ చేసి వెళ్తున్నారు. ఈ మధ్యనే ఈ కంపెనీకి పీసీబీ నుండి కూడా నోటీసులు అందాయి. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.